ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ Pullaiah మండలంలో పర్యటించి సింగరేణి గ్రామానికి చెందిన శ్రీనివాస్ రెడ్డి అనే రైతు సాగు చేస్తున్న పత్తి పంటను పరిశీలించి పంటకు సంబంధించిన పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏ నెలకు సంబంధించిన యూరియా అందుబాటులో ఉంటుందని రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు. అలాగే నానో యూరియాపై ఉన్న అపోహలు తొలగించి నానో యూరియాపై రైతులకు అవగాహన కల్పించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. రైతులను తప్పుదోవ పట్టిస్తూ అధిక ధరలకు ఎవరైనా విత్తనాలు కానీ మందులు కానీ అమ్మితే అధికారులకు ఫిర్యాదులు చేయాలన్నారు. అధిక ధరలకు విక్రయిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల agriculture officer Battu Ashok Kumar, AEO Naresh, రైతులు రాము, బాగం నాగేశ్వరరావు, మోహన్, రామన్న తదితరులు పాల్గొన్నారు.
తప్ప సరిపోయినంత మనకు రైతులకి సరిపోయిన లేదనేది ఒక పెద్ద పుకారు అయిపోతుంది, ఇదైపోతుంది, వెనకాల రైతులకు అందదు.
కాదండి, తర్వాత దొరుకుదో దొరకదో అని
ఇప్పుడు సొసైటీలలో తప్ప ప్రైవేట్ డీలర్స్ దగ్గర అసలు లేదు కదా సార్ యూరియా.
ప్రైవేట్ డీలర్లు ఉన్నాయి. ఇప్పుడు అగ్రోసలు నేను చూసి వచ్చిన, అగ్రోసలు ఇప్పుడు ఆడ క్రాస్ రోడ్లో ఉన్నది కదా, చూసి వచ్చిన ఉన్నది ఫోటోలు
నరేన్ ఇప్పుడు నరేన్ అక్కడ దగ్గరికి పోతే మేము ఇవ్వట్లేదు, ఇంకా DO number రాలేదంటున్నారు వాళ్ళే.
ఎవరికి
ఒకటే కట్టిస్తానంటుంది.
ఒకటే కట్టిస్తాం అంటున్నారు.
వీళ్ళు కూడా ఒకటే కట్టిస్తారు.
ఒకటే కట్టిస్తున్నారు.
ఎక్కడైనా అదే ఉంది, అదే కదా, ఒక కట్ట కావాలి.
మీరు ఏమనుకుంటారంటే మీరు సీజన్ మొత్తానికి ఒకటేసారి తీసుకోవాలని ఆలోచన తిన్నాడు తింటాడు, కానీ మనం తిన్నంత తిన్నాడా?
అలా ఈ సీజన్ కావాల్సిన మొత్తానికి ఒకటిసారి ఒకటే.
తిన్నాడు కదా. ఇప్పుడు ఈ మొక్కకి ఎంత కొంచెమే అవసరం పడుతుంది ఈ స్టేజ్లో. ఈ స్టేజ్లో ముందు మీరు డిఏపి వేయాలి. డిఏపిలో 16% యూరియా ఉన్నది అందులో, అది చాలు. ఇంకా నెల రోజుల దాకా మీరు పంట మొలక వేసిన తర్వాత నెల రోజుల దాకా అందులో యూరియా సరిపోతుంది, దీనికి ఇంకేం అవసరం లేదు. తర్వాత వేయాలి యూరియా ఏదైనా అవసరం.
సార్ మూడు పూటలు వాడేది.
అలవాట్లు మేమేమంటున్నామంటే రైతులు చాలా చాలా వరకు రైతులు ఎరువులల్లో ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, పురుగు మందులలో ఖర్చు పెడుతున్నారు ఎక్కువ.
మందు లేదు పంట పండట్లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఫెర్టిలైజర్ వేస్తేనే పెరుగుతున్నాయి. అవన్నీ ఫెర్టిలైజర్ వేయకపోయినా పెరుగుతుంది, ఎందుకంటే భూమిలో ఉన్నది. మీరు టెస్ట్ చేస్తే భూమిలో నత్రజని ఉన్నది, భాస్వరం ఉన్నది, పొటాష్ ఎరువులు కూడా ఉన్నాయి భూమిలో. మనం అవసరాన్ని మించి కూడా వేస్తున్నాం, ఉన్నాయి కొంత. మీరు ఒక సంవత్సరం ఏమైపోలే విపరీతంగా ఖర్చు అయిపోతుంది.
మరి దీనికి కూడా సబ్సిడీ తగ్గిస్తే మనకి రేటు పెరిగితే తగ్గిస్తారు కదా సార్ వాడకం.
ఏది ఆ నెంబర్ ప్రకారమే రేపు రాబోయే రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ దాని ప్రకారం ఇస్తారు.
సార్
దాని ప్రకారం ఎంత ఇవ్వాలనో అంతే ఇస్తుంది.
కట్టలు సరిగ్గా రాదు బయటికి. అంటే ఒక 10 కట్టలు అంటే 10 కట్టలే అవుతుంది.
అంతే అంతే, నీకు లిమిట్
10 గంటలు సరిపోతుంది.
లేదు. ఎందుకు ఇంతగానో వాడిండ్లు ఆయా సెంట్రల్ నుంచి వచ్చినాయి మాకు.
తీసుకుపోయి రైతు ముందు జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకుంటుండు.
ఎప్పుడు లేనిది ఈసారి ఎందుకు తీసుకుపోయినా
మరి వీడియోలు
అధికారి ఖమ్మము. ఈరోజు మన సింగరేణి మండలంలో మనము పత్తి క్షేత్ర ప్రదర్శనకు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మన పత్తి దాదాపు జూన్ నెల ఆఖరు అంటే మూడో వారంలో వేయడం జరిగింది. ఇప్పటికు దాదాపు ఒక 5-6 ఆకుల దశలో ఉన్నది. దీనికి వీళ్ళు రాసి 659 అనే రకం వేయడం జరిగింది. చాలామంది ఈసారి చాలామంది రైతులు మిర్చి పంటని గత కొన్ని సంవత్సరాలుగా నష్టాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఈసారి చాలామంది రైతులు పత్తి పంటను వేయడం జరిగింది. సో ఈసారి మనం జిల్లాలో దగ్గర 3 లక్షల అంటే 2.5 లక్షల ఎకరాలలో పత్తి పంట సాగు అవుతుందని మనం అంచనా వేసినాము. పత్తి కావచ్చు, మనకు మేజర్గా వరితో పాటు మన పత్తి పంటను ఎక్కువ సాగు చేస్తున్నారు. దానికి సంబంధించిన విత్తనాల ప్యాకెట్లను కూడా మనం జిల్లాలో అవసరానికి మించే మనం తెప్పించడం జరిగింది. అట్లాగే మన ఎరువులు కూడా మనకు జిల్లా అవసరాల కంటే ప్రతి నెల కూడా మనకు జూన్ నెలల అవసరం కావచ్చు, జూలై నెలల అవసరాన్ని బట్టి ఒక నెల ముందుగానే మనం గత 4-5 సంవత్సరాలుగా ఎంతైతే కన్జంప్షన్ ఉందో దానికి బట్టి మనం ఒక నెలకు ముందే అవసరాలకు మించి మనము ఎరువులను తెప్పించడం జరుగుతున్నది. కాబట్టి రైతులు ఎక్కడ కూడా అపోహ చెందాల్సిన అవసరం లేదు. యూరియా మనం సఫిషియెంట్ యూరియాని మనం తెప్పిస్తున్నాము. గత మార్చి అంటే మార్చి ఏప్రిల్ నెలల్లో కొంచెం మనము రేక్ పాయింట్ ఖమ్మం నుండి పందిళ్ళపల్లికి మార్చడం వల్ల కొంచెం 3 నెలలు మనకు కొంచెం ఎరువులు రాలేదు. కానీ ఇప్పుడు గత కొన్ని వారం 15 రోజులుగా మనకు ఎరువులు సఫిషియెంట్గా వస్తున్నాయి. గత 3 రోజులు కూడా వరుసగా ఐపీఎల్ రేక్ వచ్చింది, వెంటనే క్రిబ్కో రేక్ వచ్చింది, నిన్న ఆర్ఎఫ్సిఎల్ రేక్ కూడా మనకు ఫుల్ రేక్ రావడం జరిగింది. కాబట్టి మనము ఈ నెలకు మనకు జూలై నెలకు కావాల్సిన ప్రస్తుతం యూరియాను కూడా అన్ని చోట్ల సొసైటీలో కావచ్చు, ప్రైవేట్ డీలర్లో మన అందుబాటులో ఉన్నది. అట్లాగే ఆగస్టు నెలకు సంబంధించింది కూడా మనం ఈ నెలలోనే మనం తెప్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎక్కడ కూడా యూరియా దొరకదని అపోహ చెందకుండా ఉండాలని కోరుతున్నాను. అట్లాగే ఈ సీజన్ మొత్తానికి ఒకటేసారి నాకు ఒక 50 బస్తాలు కావాలి అని తీసుకోకుండా ఇప్పుడు ఈ నెలలో ఎంత అవసరం ఉన్నదో అంతే తీసుకోవాలని కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు కూడా ఎక్కువ అంటే ఎంఆర్పి కంటే ఎక్కడైనా ఎక్కువ అమ్మినట్లయితే మా వ్యవసాయ సహాయక అధికారులకు దృష్టి తీసుకొచ్చినట్లయితే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోబడుతుంది. కాబట్టి మేము ఇప్పుడు కూడా ఎక్కువ మొత్తంలో యూరియా, ఫెర్టిలైజర్స్, రసాయనిక ఎరువులు వాడుతున్నాం. కాబట్టి మేము కూడా ఒక కొత్త టెక్నాలజీ వచ్చినది నానో యూరియా అనేది గత 4-5 సంవత్సరాలుగా మనము కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయి. అది కూడా మంచి క్వాలిటీ గల ప్రోడక్ట్ ఉన్నది. దాన్ని కూడా మేము ఎక్కువ మొత్తంలో రైతులకు స్ప్రే చేయాలి. అంటే యూరియాకు బదులు స్ప్రే చేసుకున్నట్టయితే ఎక్కువ మొత్తంలో యూజ్ఫుల్ ఉంటుందని కూడా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.